TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మన సమస్య తీరే వరకు మన దగ్గర పొట్ట, ఆటో కార్మికుల పొట్ట. రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను వెంటనే.
కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ప్రారంభిస్తున్న సమయంలో అంబేద్కర్ Konaseema జిల్లా అమలాపురంలో ఆటో కార్మికులు శుక్రవారం నిరసన బాట పట్టారు. ఎన్నికల సమయంలో ఆటో కార్మికులకు న్యాయం చేసిన తర్వాతే ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెడతామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మాట తప్పడం సరికాదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలకు ఉచిత బస్సు పథకానికి తాము వ్యతిరేకం కాదని, అయితే పథకం ప్రారంభించడానికి ముందే ప్రభుత్వం తమ సమస్యలపై స్పందించాలని వారు డిమాండ్ చేశారు. ఆంధ్ర ఆటోవాలా యూనియన్ తరపున జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజ్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక ఈదరపల్లి వంతెన వద్ద ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం తమకు న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామంటూ ఈ సందర్భంగా ఆటోవాలాలు ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆటో కార్మికులు పాల్గొన్నారు.
ఆంధ్ర ఆటో వాళ్ళ వర్కర్స్ యూనియన్, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో కూడా ఆంధ్ర ఆటో వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఘనంగా చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి ఆటో కార్మికుల సమస్యలపై ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఆటో కార్మికుల సమస్యలు తీర్చిన తర్వాతే మహిళలకు ఉచిత బస్సు పట్టే విధానాన్ని అమలు చేస్తామని చెప్పినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీన మహిళలకు ఉచిత బస్సు రిలీజ్ చేస్తామని చెప్పేసి ఈవేళ సాయంత్రం ఐదు గంటలకి చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులందరూ కూడా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని అందరినీ కలిసినా కూడా ఈ ఆటో కార్మికుల సమస్య ఇంతవరకు కూడా ప్రభుత్వం ఏం చేస్తారన్నది కూడా ఇవాళ కూడా రిలీజ్ చేయలేదు. మా యొక్క ఆందోళన ఒకటే, మహిళలకు ఉచిత బస్సు పెట్టడం మా యొక్క విరోధం కాదు. కానీ ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నటువంటి రాష్ట్రంలో మూడు లక్షల డెబ్బై వేల మంది ఆటో కార్మికులు ఉన్నారని రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారంగా చెప్తుంది. మరి మూడు లక్షల డెబ్బై వేల కుటుంబాలకు ఆనుకుని మెకానికల్ అయితే, పెయింటర్లు అయితే, స్పేర్ పార్ట్లు అయితే కుటుంబాలు ఇంకో పది లక్షల మంది కార్మికులు జీవనోపాధి పొందుతున్నారు. మరి వారు ఈ ఆటో రంగానికి ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు. ఈవేళ ఆటో రంగం రేపటి నుండి రోడ్డు ఎక్కేటువంటి చాలీ చాలని బతుకుతోటి రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి. మరి వారికి ప్రభుత్వం నేనున్నాను, భరోసాగా మేము నిలబడతామన్నటువంటి చెప్పినటువంటి ఈ ప్రభుత్వం సంవత్సర కాలం అయిపోయింది. ఈ సంవత్సర కాలంలో కనీసం ఆటో కార్మికుడికి ఒక్క రూపాయి పైసా కూడా ఏమి ఎలిజిబిలిటీ చూపించినటువంటి లేదు. ఇప్పటికైనా ఈవేళ ఓపెన్ చేస్తున్న కారణంగా అయినా సరే తక్షణం ఆటో కార్మికులకి ఏం చేస్తున్నారన్నటువంటిది మీరు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులే దీనికి ఒక రిలీజ్ చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. మేము చాలా ఆందోళన చెందుతున్నాం. ఎందుకంటే ఈవేళ ఒక ఆటో కొనుక్కోవాలంటే షోరూమ్కి వెళ్తే నాలుగు లక్షల పాతిక వేల రూపాయలు అవుతుంది. దాన్ని మూడు లక్షల యాభై వేలు ఫైనాన్స్ చేస్తే వడ్డీతోటి ఐదు లక్షలు అవుతుంది. నెలవారీ వచ్చేటప్పటికి పదివేల రూపాయలు కిస్తీ కట్టాలి. ఈ కిస్తీ కట్టే విధానం, కిస్తీ కట్టిన తర్వాత ఫ్యామిలీని పోషించుకోవాలి. ఈ ఫ్యామిలీని పోషించుకునే పరిస్థితి మేము అధోగతి అయిపోయే పరిస్థితి వస్తుంది. ఈస్ట్ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే ఆటో కంప ఓనర్స్ ఎక్కువ, ఈ జీవనోపాధి ఎక్కువ. దీని మీద ఎస్సీ, బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అందరూ కూడా, మైనారిటీకి సంబంధించినటువంటి అందరూ కూడా ఈ ఆటో రంగం మీద ఆధారపడి ఉద్యోగ అవకాశాలు లేక చదువుకుని మైనస్ బతుకులతో బతుకుతున్నామని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ చిన్నపాటి ఈ నిరసన కార్యక్రమాన్ని మేము ఆ జిల్లా అంతా కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ భాగంగానే కోనసీమ ప్రాంతం అయినటువంటి అమలాపురం పట్టణంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వానికి తెలిసే విధంగా మా యొక్క న్యాయమైన డిమాండ్స్ని మీరు రూపకల్పన చేసిన తర్వాత మహిళలకు ఉచిత పెట్టే విధానాన్ని అమలుపరచాలని ఆంధ్ర ఆటో వాళ్ళ యూనియన్ అధ్యక్షుడిగా నా పేరు వాసంశెట్టి సత్యరాజు నేను విన్నపించుకుంటున్నాను.
నా పేరు మోటాల వెంకటేష్, ఆంధ్ర ఆటోవాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా జనరల్ సెక్రటరీని. అయితే ఈరోజు భారతదేశం అంతా స్వతంత్ర వేడుకలు జరుపుకుంటుంటే ఇవాళ ఆటో వాళ్ళ జీవితంలో చీకటి రోజు, చీకటి నింపుకున్న రోజులు అవుతున్నాయి. ఎందుకంటే ఈరోజు సాయంత్రం ఏదైతే ఐదు గంటలకి మహిళలకు ఉచిత బస్సు స్త్రీ శక్తి పేరుతో రిలీజ్ అవుతుందో, మరి అది ప్రారంభమైన వెంటనే మా జీవితాలు చీకటి ప్రారంభమవుద్ది. ఇంతకుముందు కూటమి ప్రభుత్వం ఏదైతే మాకు హామీ ఇచ్చిందో ఆటో డ్రైవర్ల జీవన విధానానికి ఏ విధమైన భంగం కలగకుండా మేము మరి ఈ ఉపాధి పథకాన్ని రూపకల్పన చేస్తా ఉన్నారు. కానీ వారికి ఏ విధమైన మార్గదర్శకాలు ఆటో డ్రైవర్ కుటుంబాలకు కానీ ఎవరికి భరోసా ఇవ్వకుండానే మరి ఈ పథకాన్ని వాళ్ళు ప్రారంభిస్తున్నారు. కాబట్టి మరి దీన్ని వెంటనే మేము ఖండిస్తున్నాం. మా జీవన విధానానికి భంగం కలగకుండా, మాకు ఏ విధమైన జీవిత భద్రత కల్పించకుండా మీరు ఈ పథకాన్ని ప్రవేశపెడితే మేము తక్షణమే పోరాటాలతో ప్రారంభిస్తాం.
ఆటోలో పనిచే ప్రయాణం చేస్తున్నటువంటి అత్యధిక సంఖ్య ప్రయాణికులు మహిళలు. ఆటో కరువు అయిపోతుంది. ఆటో ప్రయాణికులు కరువు అయిపోయిన తర్వాత ఆటో రంగము దెబ్బతినేటటువంటి ప్రమాదం ఉందని ప్రభుత్వానికి స్థానిక మంత్రివర్యుల ద్వారా ఒక పది ప్రతిపాదనల్ని పంపించుకున్నాం. వారు పరిశీలించారని మేము భావిస్తున్నాం. ఎందుకనంటే ఒకటి రెండు చోట్ల ముఖ్యమంత్రి గారు ఆటో కార్మికులతో ఇంటరాక్ట్ అయ్యారు. ఇంటరాక్ట్ అయినప్పుడు ఆటో కార్మికులు మా ప్రభుత్వం మంచి చేస్తుంది, ఆటో కార్మికులకి నష్టం కలగనివ్వం అనేటటువంటిది చెప్తా ఉన్నారు. మేమేం అడుగుతున్నామంటే మా జీవనోపాధికి మరో ప్రత్యామ్నాయ మార్గం ఏంటో మీరు రాష్ట్ర ప్రభుత్వంగా ప్రకటన చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఆటో కార్మికులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం భరోసాగా ఉంది. మీకు ప్రయాణికులు మళ్ళీ తిరిగి భర్తీ అయ్యేలాగా మీకు అందించేలాగా రూరల్ ఏరియా నుంచి ఆర్టీసీ బస్సులతోటి అనుసంధానం చేయడం ద్వారా మీకు ప్రయాణికులను అందించగలుగుతాం అనేటటువంటిది అందించమని మేము కోరుతున్నాము.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.